ముందస్తు సంక్రాంతి వేడుకలు నెల్లూరు జిల్లాలో వేడుకగా సాగుతున్నాయి. రూరల్ మండలంలోని కోడూరుపాడులో ఊళ్ళమ్మ తల్లి కుంభాభిషేక మహోత్సవంలో భాగంగా సంక్రాంతిని పురస్కరించుకుని ఎడ్ల బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో M P Vemireddy Prabhakar Reddy, rural M L A Kotamreddy Sridhar రెడ్డిలు ప్రారంభించారు. కడప, గుంటూరు, కృష్ణా, తెలంగాణ జిల్లాల నుంచి వచ్చిన ఎడ్ల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నాయి. వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన ప్రజలు పోటీలను ఉత్కంఠగా తిలకించారు. సంక్రాంతి సందర్భంగా సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబంగా ఎడ్ల పోటీలు నిర్వహించడం అభినందనీయమని వేమిరెడ్డి కొనియాడారు. ఊళ్ళమ్మ కుంభాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకుని ఏటా ఎడ్ల పందాలను కోడూరు కమలాకర్ రెడ్డి నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్యే ప్రశంసించారు. పోటీలో హుజూర్ నగర్కు చెందిన ఎడ్లు మొదటి బహుమతి గెలుపొందగా, మైదుకూరుకు చెందిన ఎడ్లు ద్వితీయ బహుమతి, గుంటూరు కుంచనపల్లికి చెందిన ఎడ్లు తృతీయ బహుమతిగా గెలుపొందాయి.
వాసు వెనక పెట్ట వాసు. ధనలక్ష్మి. అవునా?
రైలు జత ఇది. ఈ ఊరే కోడూరు. రైలు జత తర్వాత వచ్చేయన్నీ బయట జిల్లాలు.
ఎందుకు నువ్వు అటు ఇటు తిరుగుతావు? పక్క బాయ్, పక్క బావాయ్. ఏం ఏం పని నీకు? అటు ఇటు తిరుగుతావు.
క్రికెట్ ఆవిడ వచ్చి చెట్టు కింద కూర్చోండేది పోలీస్ గ్రౌండ్స్లో. Anyway, nice meeting you. Now I heard you're a very good golfer. Golf బాగా ఆడతారని చెప్ప. బాగా గుర్తు. జావా స్పీకర్ పెట్టుకోండి, కరెక్టే కదా?
ఎగ్జిబిషన్ జత బోడెద్దుల సునీల్ కుమార్ గారు, కోడూరుపాడు వారి జత ఈ జత ప్రదర్శనిస్తున్న ఎగ్జిబిషన్ జత. మరియు ఈ యొక్క నెల్లూరు శాసన రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్ విభాగం అలా ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఫస్ట్ కాడి మొదటి జత వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహ
యజమాని ఆయన.
ఈ జత యజమానిని శాలువాతో సత్కరించి ఊళ్ళమ్మ తల్లి దేవస్థానం తరఫున గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఆ యొక్క
ఇరవై ఐదు నిమిషాలు టైం ఉంటుంది నాయన. ఎంత త్వరగా ఇరవై ఐదు నిమిషాలు ఎంత ఎన్ని కిలోమీటర్లు అవుతుంది అంత. ఇదే ఫస్ట్ ఇది ఇది. అది రేపు భోగి రోజమ్మా, అది కోవూరు కదా.
మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. హస్తప్రక్షాళ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ
ఆ, మూడో రౌండ్ లాగి పని.
హస్తప్రక్షాళ్య వదిలేసి కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
కొలతలు అక్కడికే తీరను, తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, కాలు విరిగినా, పట్టలు తెగినా, ఎముక తెగినా కమిటీ వారు నిర్ణయించినటువంటి సమయంలో ఎలాంటి అవాంఛనీయ
వెంకట్రా.
గారు కృష్ణసారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమ్మా? సరే సరే నాయన, నేను అమ్మ ఫోన్కి ఫోన్ చేస్తాను, వీడియో కాల్ చూడు ఒక రోజు. నువ్వు ఎందుకు అడ్డం వచ్చేస్తావు? ఏం?
పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతకం హరి ఓం స్వామి పక్కరండి. విషేత్వోర్జేత్వా వాయవస్త వాయవస్త దేవో సవితా పురాత్మైతి శ్రేష్ఠతమాయ కర్మణే.
అంతకుముందు ఫస్ట్ ఆడ పెట్టారు హైవే పక్కనే. మేమంటే మేము అలా కొన్ని మంది ఇటు పక్కన.
ఊళ్ళమ్మ దేవ గ్రామ దేవత సమర్పించుకొని రావడం చాలా సంతోషం. పోయిన సంవత్సరం కూడా సంక్రాంతికి ఇక్కడ వచ్చాను. వచ్చి ఆ రోజు చూశాను గ్రామంలో కమలాకర్ రెడ్డి ఇక్కడ బ్రహ్మాండమైన బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నాడు. ఈరోజు మళ్ళీ ఎద్దుల పోటీకి రమ్మని పిలవడం, నాతో పాటే మీ ఎమ్మెల్యే శ్రీధర్ రావడం, గ్రామానికి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు పాతకాలంలో జరిగాయి, కానీ కమలాకర్ రెడ్డి ఈరోజు కూడా దాన్ని నడిపిస్తున్నాడు. అది చాలా గర్వకరమైన కార్యక్రమం. నా నా దృష్టిలో సంక్రాంతికి పోటీలే కాకుండా గొబ్బెమ్మలు ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా జరపాలా, జరిపించుకోవాలా మనందరం కూడా. ఎందుకంటే ఆ పాత రోజులు మనం మర్చిపోకూడదు. ఎంత ఈరోజు టెక్నాలజీలో ఉన్నా మనము పాత రోజులు అనేది జ్ఞాపకంగా పెట్టుకొని మనం తప్పకుండా ముందుకు పోవాలని ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. కమలాకర్ రెడ్డికి మళ్ళీ కూడా చెప్తున్నా, భవిష్యత్తులో కూడా దీన్ని ఆపకుండా ముందుకు తీసుకోమని చెప్తున్నాను. అట్నే ఈ పోటీల్లో కూడా రష్ ఫస్ట్ ప్రైజు లక్ష రూపాయలు ఇవ్వడం, రెండోది ఎనభై వేలు అన్నాడు, మూడవ ప్రైజు అరవై వేలు. చాలా సంతోషం. అది ఎంకరేజ్ చేయడం అట్లా ఆ ప్రైజుల పోటీలు పెట్టడం కూడా ఎంకరేజ్మెంట్. అది మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు. ఈరోజు ఈ గ్రామానికి రావడం, ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడం.
సంక్రాంతి పర్వదినాల సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోడూరుపాడులో ఎడ్ల పందాలు ఈరోజు కొత్త ఏం కాదు. గత అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి వారి శ్రేయోభిలాషులు అందరూ కలిసి పెట్టే పోటీలు. ఈ పోటీల్ని ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ పోటీలంతా కూడా ప్రశాంతంగా జరగాలని, ప్రజలందరూ కూడా సహకరించాలని, అందరూ ఆస్వాదించాలని, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులను కోరుతూ ముగిస్తున్నాను.